శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో బుధవారం రోజు జన్మించిన వారి యొక్క అభివృద్ధి, ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారు మొదలగు విషయాలు పరిశీలిద్దాం. బుధవారం విష్ణుమూర్తికి ప్రియమైన రోజు. సాధారణంగా కుటుంబంలో విష్ణుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు, సత్యనారాయణ స్వామి వారి భక్తులు ఉన్నప్పుడు వారికి ఏదైనా మొక్కుకుంటే ఆ కుటుంబంలో ఈ బుధవారం రోజు జన్మించడం జరుగుతూ ఉంటుంది. బుధవారం రోజు మీ కుటుంబంలో ఒక సంతానం మీకు కలిగిందంటే అక్కడ నుంచి మీకు ఆ పిల్లవాడు లేదా అమ్మాయి వయసు 17 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మీ యొక్క అభివృద్ధి కూడా చాలా డే బై డే ఇంప్రూవ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా వ్యాపార సంబంధించిన కుటుంబాల్లో వీళ్ళు జన్మిస్తూ ఉంటారు, లేదా ఉన్నత విద్యార్థికులైనటువంటి తల్లిదండ్రులకు కూడా వీళ్ళు జన్మించడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు చిన్నప్పుడు విద్యలో బాగా రాణించగలుగుతారు. అంటే వీళ్ళు ఎల్కేజీ యూకేజీ నుంచే బాగా రాణిస్తూ ఉంటారు. చాలా వండర్ బాయ్ వండర్ గర్ల్స్ లాగా చాలా జ్ఞానవంతులు, విజ్ఞానవంతులై ఉంటారు. అంటే వీళ్ళకి ధనం సంపాదించాలనే ఆలోచన, సులువుగా ఏ విధంగా ధనం సంపాదించాలి, దాన్ని ఏ విధంగా ఇంకా ఇంప్రూవ్ చేయాలి అంటే జీవితంలో ఎవడైనా ధనం సంపాదిస్తాడు, ఆడు ఎంత దాచుకున్నాం, సంపాదనని ఏ విధంగా మళ్ళా పెంచాం, చక్రవడ్డీ రూపంలో పెరిగింది అన్నదే ఇంపార్టెంటు. అది బుధవారం పుట్టిన వాళ్ళకి చాలా పుష్కలంగా ఉంటుంది. అందుకనే ఈ వ్యాపార వర్గానికి చెందిన వారుగా వీళ్ళు ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏ వ్యాపారమైనా సులువుగా చేయగలుగుతారు. ఎక్కువగా దూర ప్రాంతంలో విద్య అభ్యసించడానికి వీళ్ళకి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం ఈ యూరప్ కంట్రీస్, అమెరికాలో చదువు కోసం వెళ్తున్న వారికి వారు ఎక్కువ బుధవారం పుట్టిన వాళ్ళు ఉండడం గమనిస్తూ ఉంటారు. వీరి జన్మించినప్పుడు వారి యొక్క జన్మ జాతకంలో చంద్రుడు ఎంత బలంగా ఉంటే వీళ్ళ అభివృద్ధి అంత బలంగా ఉంటుంది, వారి ధనయోగాలు కూడా అంతగా పెరుగుతూ ఉంటాయి. అంటే మొత్తం మీద వ్యాపార రంగంలో బాగా రాణిస్తారు, విద్యారంగంలో రాణిస్తారు. వీళ్ళు ఎంత వయసు వచ్చినా కూడా కొంత తక్కువ వయసులా కనబడుతూ ఉంటారు అన్నమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళు వివాహం చేసినా కూడా ఈ భార్యాభర్తలు చూసినప్పుడు ఒకళ్ళు చిన్నగా కనబడుతుంటారు అన్నమాట. ఈ మిథున ఈ బుధవారం జన్మించిన వాళ్ళకి ఈ విధంగా వయసు తక్కువ కనబడుతుంటుంది, కానీ నాలెడ్జ్ మాత్రం చాలా ఎక్కువగా కనబడడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా చిన్నతనం నుంచే ప్రేమ వ్యవహారాల్లో పడుతూ ఉంటారు అన్నమాట. 10th క్లాస్లోనే ప్రేమించిన వాళ్ళు, ఇంటర్లోనే ప్రేమించిన వాళ్ళు ఈ బుధవారం జన్మించిన వాళ్ళు కనబడుతూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వారు అబ్బాయిలైతే అమ్మాయిలతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తుంటారు, అమ్మాయిలైతే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా విషయాల్లో ఇది పెళ్లి దాకా మాత్రం వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే చిన్నతనంలో ప్రేమ కాబట్టి ఆ పిల్లలు బాగా చదువుతున్నారనో, లేదంటే సంగీతంలోనో పాటల్లోనో బాగా పాడుతున్నారనో, లేదా ఇద్దరు అభిరుచులు అంటే ఒక క్లాస్లో ఏదో 10th చదువుతున్నారు అనుకుందాం, అమ్మాయిలో అమ్మాయి ఫస్ట్ వస్తుంటుంది, అబ్బాయిలో ఈ అబ్బాయి ఫస్ట్ వస్తుంటాడు. ఆటోమేటిక్గా వాళ్ళిద్దరి మధ్య ఒక విధమైన అట్రాక్షన్ ఏర్పడుతుంటుంది. అది కొంతమంది ప్రేమ అనుకుంటారు, కానీ ఇదేం కంటిన్యూ అవ్వదు, స్నేహితులుగా వెళ్తూ ఉంటారు. అందులో కొద్దిగా వాళ్ళ జాతకంలో ఏ రాహు కుజుడో ఇబ్బంది పెడితే ఈ ప్రేమ వ్యవహారంలో అంటే అవతల వాళ్ళు అనుకోరు, వీళ్ళు అనుకుంటారు, అపార్థం చేసుకుంటారు. దానివల్ల కొంత జీవితాన్ని కూడా ఇబ్బంది పడడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు బుధవారం జన్మించిన వాళ్ళకి ప్రేమ వ్యవహారాలు కలిసి రావు, ప్రేమ పెళ్ళిళ్ళు పనికిరావు. వీళ్ళు ఉద్యోగం చేయడం కన్నా వ్యాపారం చేస్తే తొందరగా రాణించగలుగుతారు. స్వదేశంలో కన్నా విదేశంలో ఎక్కువ రాణిస్తూ ఉంటారు. తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. ధనం అంతా సంపాదించిన తర్వాత ఎవరినో ఒకరిని నమ్మి వాడికి అప్పు ఇచ్చో ఇంకోటి ఇచ్చో సంపాదించిందంతా పోగొట్టుకోవడం కూడా జరుగుతుంటుంది. నమ్మక ద్రోహం జరుగుతూ ఉంటుంది, తొందరగా మోసపోతూ ఉంటారు. అయితే వీళ్ళకి బుధవారం జన్మించిన వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించుకోవాల్సి ఉంటుంది. ప్రతి బుధవారం వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించి గోవిందనామాలు చదువుకొని తులసిమాల సమర్పించి ఏదో ఒక అర్చన అభిషేకం చేయించుకొని అక్కడ కొంచెంసేపు వచ్చి ఒక 9 10 ప్రదక్షిణలు చేసి రావడం మంచిది. అలాగే విష్ణు సహస్రనామం చదువుకోవడం, అదే విద్యార్థులైతే విఘ్నేశ్వరుని ఎక్కువగా పూజించుకోవడం, అలాగే సంకటనాశన గణేష స్తోత్రం, విఘ్నేశ్వరుడు అష్టోత్తరం చదువుకోవడం, వినాయక చవితి కంపల్సరిగా ఈ బుధవారం పుట్టిన వాళ్ళు చేసుకుంటే సంవత్సరం సంవత్సరం ఇయర్ బై ఇయర్ వారి యొక్క ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. స్వస్తి.